హాయ్ ఫ్రెండ్స్, BLS సేవా కేంద్రం జహరా గవర్నరేట్లో ఒకటి ఓపెన్ చేస్తారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా జహరా ప్రాంతంలో. అయితే దానికి సంబంధించిన అడ్రస్ అలాగే దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు అందిస్తాను. సో అది ఎక్కడ ఉందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఆ బిల్డింగ్లో అయితే కనుక ఉంది మన BLS passport సేవా కేంద్రం అయితే కనుక. అది ఎక్కడుంది అనేసి అంటే ఇది వచ్చి దవారు. ఈ దవారు కాని చెట్లు చూస్తే ఇది వచ్చి అలోరా హాస్పిటల్, పెద్ద బిల్డింగ్. ఇది వచ్చి మసీదు. ఇంకా ఈ రూట్లో కనుక ఇలా వెళ్ళినట్లయితే ఇది సెక్యూరిటీ జహరా గవర్నమెంట్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ డైరెక్టరేట్కి వెళ్తుంది, పెద్ద బిల్డింగ్ ఉంది కదా అది. అయితే మనకి ఈ సర్కిల్ దగ్గరే ఇలా లెఫ్ట్ తిరిగితే ఇదిగోండి ఆ బిల్డింగ్. ఇక్కడ వచ్చి NBK bank అంటే వతనీ బ్యాంక్ ఉంటుంది. అలాగే మెగా మార్ట్, అలాగే ఆల్ముల్లా ఎక్స్చేంజ్ సెంటర్, దీనా క్లినిక్ అని చెప్పేసి ఉంటుంది. సో ఈ మెగా మార్ట్ ఉంది కదా, అదే బిల్డింగ్లో ఉంటుంది. అది NBK bank. ఇది వచ్చి మెగా మార్ట్, ఆల్ముల్లా ఎక్స్చేంజ్ సెంటర్. ఈ మెగా మార్ట్ అని బోర్డు ఉంది కదా, దాంట్లోంచి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంక ఈ బిల్డింగ్లో మనం ఇంకా సింపుల్ చెప్పాలంటే ఇటుపక్క వెళ్తే నేరుగా ఆన్ కాస్ట్కి వెళ్తున్నది. సో అంతవరకు మనకు అవసరం లేదు, ఇక్కడ ఈ బిల్డింగ్ వరకు గుర్తుపెట్టుకోండి. ఈ మెగా మార్ట్ కాడి నుంచి మనం లోపలికి ఎంటర్ అయినట్లయితే ఇది మెగా మార్ట్ సెద్దాప్లో ఉంటుంది. కానీ మనం ఇట్లా లెఫ్ట్ సైడ్ కల్లా కొద్దిగా లోపలికి వెళ్తే ఇక్కడ లిఫ్ట్ ఉంటుంది మనకి. ఈ లిఫ్ట్లో నుంచి మనం సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎదురుగా లిఫ్ట్కి ఎదురుగా ఉండేది మనకి BLS centre. Welcome to the Indian consular passport and visa application centre. Working hours తర్వాత 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు. లాస్ట్ టోకెన్ వచ్చి 1:30కి అయిపోతుంది అనమాట. ఇది BLS. ఇక్కడ మీకు ఎంట్రన్స్లోనే ఏ ఏ సర్వీస్కి ఎంత డబ్బులు అవుతుందని చెప్పేసి అక్కడ ఉంటుంది. అంటే passport ఫామ్ ఫిల్లింగ్కి ఎంత, అలాగే వీసా ఫామ్ ఫిల్లింగ్కి ఎంత, ఫోటోగ్రాఫ్కి ఎంత, ఇలాంటి వాటికి సంబంధించిన అన్ని డీటెయిల్స్, అంటే కొరియర్ ఛార్జెస్ ఎంత అన్నీ ఉంటాయి ఇక్కడ. కాబట్టి మీరు ఎవరు కానీ ఇక్కడ BLS passport సేవా కేంద్రానికి వచ్చేటప్పుడు బయట టైపింగ్ చేయించుకొని రాకండి. ఇక్కడే టైప్ చేస్తారు, ఫొటోస్ తీసుకోవడం జరుగుతుంది, ఇక్కడే టైపింగ్ ఇక్కడే ఉంటుంది. A to Z అన్ని సర్వీసులు వీళ్ళే చూస్తారు. కాబట్టి మీరు బయట ఎవరిపైన ఆధారపడకుండా డైరెక్ట్గా ఈ BLS passport సేవా కేంద్రానికి వచ్చి ఇక్కడ మీ ప్రాసెస్ అనేటువంటిది చేయించుకోవచ్చు.